ఫ్రెండ్స్, శ్రీరామకృష్ణ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వడ్డీ వ్యాపారం గురించి తెలుసుకుందాం. అంటే పల్లెటూరులో రెండు రూపాయలకి వడ్డీకి ఇస్తారనమాట. లక్ష లోపు అయితే రెండు రూపాయలకి ఇస్తారు, లక్ష దాటితే వన్ రూపాయి కానీ రూపాయిన్నర కానీ, అంటే తీసుకునే వాళ్ళని బట్టి ఇచ్చే వాళ్ళని బట్టి ఉంటుంది అనమాట. మనం మామూలుగా రెండు రూపాయల వడ్డీని ఏ విధంగా చేద్దామో చూద్దాం. అసలు ఏ నెలలకి రోజులకి ఏ విధంగా మన ఇయర్కి ఎలాగే క్యాలిక్యులేట్ చేద్దాం. క్యాలిక్యులేట్ ప్రకారం మనం చూద్దాం. పద్నాలుగు పదకొండు రెండు వేల ఇరవై మూడు అరవై వేలు తీసుకున్నారు అనమాట. అంటే ఈ రోజు అనమాట. ఈ ఆ రోజు తీసుకున్నారు. ఈ రోజుకి మనం లెక్క చేయాలన్నమాట. ఈ రోజు డేట్ ఎంత? రెండు వేల ఇరవై ఐదు తొమ్మిదో నెల మూడో తారీఖు, అంతే కదా. ఇప్పుడు ఈ డేట్ మనం కింద తీసుకోవాలన్నమాట. ఇయర్ ఫస్ట్ రెండు వేల ఇరవై మూడు పదకొండో నెల పద్నాలుగో తారీఖు. అంటే మనం ఇప్పుడు మనం మూడులోంచి పద్నాలుగు పోవాలి. కాబట్టి ఏం చేస్తామంటే నెలకి ఒక నెలకి వచ్చి ముప్పై రోజులు, అంటే మనం మామూలుగా ముప్పై రోజులు వేస్తాం అన్నమాట. ముప్పై ఒక్క రోజు ఉన్నా కానీ ముప్పై రోజులు వేస్తాం అన్నమాట. ఈ లెక్కలో ఇలా ఉంటుంది అనమాట. ముప్పై రోజులు అంటే ఇప్పుడు ఇక్కడ థర్టీ ప్లస్ థర్టీ కలిపితే ముప్పై మూడు. ముప్పై మూడులోంచి పద్నాలుగు తీస్తే ఎంత? ముప్పై మూడులోంచి పద్నాలుగు తీస్తే తొమ్మిది, పంతొమ్మిది, పంతొమ్మిది రోజులు అనమాట. పంతొమ్మిది రోజులు. ఇక్కడ మనం ఇటు ఒకటి పోయింది కదా, ఒక నెల పోయింది అంటే ఒక నెల ఒక నెల పోయింది కాబట్టి మైనస్ ఒకటి. ఒక నెలకి ముప్పై రోజులు కాబట్టి మనం ముప్పై తీసుకొని దీన్ని తీసేస్తాం అనమాట. ఓకేనా? ఇప్పుడు ఇయర్ సారీ మంత్ మంత్ అనమాట. ఇక్కడ ఎంత మైనస్ ఒకటి అయినప్పుడు ఏమైంది? ఎనిమిది అవుతుంది. ఎనిమిదిలోంచి పదకొండు పోతుంది. ఎనిమిదిలోంచి పదకొండు కాదు పోదు కాబట్టి మనం ఇక్కడ నుంచి తీసుకుంటాం అనమాట. ఇక్కడ నుంచి ఒకటే ఒకటి తెచ్చుకుంటాం. ఇప్పుడు ఏమైంది? ఒకటంటే ఇయర్కి వచ్చి ఎన్ని? ఒక ఇయర్కి ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు, పన్నెండు నెలలు కాబట్టి ఇప్పుడు మనం పన్నెండు వేసుకుంటాం. పన్నెండు ప్లస్ ఎనిమిది ఇరవై, పన్నెండు ప్లస్ ఎనిమిది ఇరవై అనమాట. ఇరవైలో నుంచి పదకొండు తీస్తే ఎంత? తొమ్మిది. ఓకేనా? అలాగే ఇక్కడ ఒకటి వెళ్ళిపోయింది కాబట్టి ఇక్కడ నాలుగు ఉంటుంది. నాలుగులో నుంచి మూడు తీస్తే ఒకటి. ఇక్కడ ఇంకే మామూలుగా అంతే. వన్ ఒక సంవత్సరం ఒక సంవత్సరం తొమ్మిది నెలలు పంతొమ్మిది రోజులు అన్నమాట. ఓకేనా? ఇప్పుడు మనం దీన్ని క్యాలిక్యులేట్ చేసాం. ఓకే, ఇప్పుడు అరవై వేలు తీసుకుందాం. అరవై వేలకి రెండు రూపాయలు వడ్డీ అనమాట. అరవై వేలకి రెండు బై వంద. ఇప్పుడు ఈ రెండు సున్నాలకి రెండు సున్నాలు పోతే పన్నెండు, పన్నెండు వందలు అన్నమాట. అంటే నెలకి వడ్డీ ఒక నెలకి పన్నెండు వందలు వడ్డీ అన్నమాట. ఇప్పుడు ఒక సంవత్సరం, ఇక్కడ ఒక సంవత్సరం అంటే పన్నెండు నెలలు. ఒక సంవత్సరం ఒక సంవత్సరానికి పన్నెండు నెలలు.
సంవత్సరానికి పన్నెండు నెలలు అంటే సంవత్సరం ప్లస్ తొమ్మిది, పన్నెండు ప్లస్ తొమ్మిది నెలలు, ఇదంతా ఇరవై ఒక నెలలు. ఓకేనా? ఇప్పుడు ఇరవై ఒకటి ఇంటూ పన్నెండు వందలు ఎంత? ఇరవై ఒకటి ఇంటూ పన్నెండు, పన్నెండు పన్నెండు రెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు అంటే పన్నెండు అంటే ఒక పన్నెండు పన్నెండు రెండు పన్నెండు ఇరవై నాలుగు ఇరవై ఐదు, ఇరవై ఐదు వేల రెండు వందలు. ఓకేనా? ఇప్పుడు ఎనిమిది రోజులు తొమ్మిది పంతొమ్మిది రోజులు ఉంది. పంతొమ్మిది రోజులకి ఎలా వేస్తాం? ఎలా వేస్తాం అంటే పన్నెండు వందలని ముప్పైతో భాగిస్తాం అన్నమాట. సున్నా ఉంది కాబట్టి సున్నా అయితే. ఓకేనా? ఇప్పుడు రోజుకి వచ్చి ఒక పంతొమ్మిది ఇంటూ నలభై, పంతొమ్మిది ఇంటూ నలభై అంటే పంతొమ్మిది ఇంటూ నాలుగు నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, ఒక నాలుగు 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 ముప్పై ఆరు, నాలుగు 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 మూడు ఏడు, ఏడు వందల అరవై రూపాయలు అన్నమాట. ఏడు వందల అరవై రూపాయలు ఇది పంతొమ్మిది రోజులు. ఓకేనా? అంటే రోజుకి వచ్చి నలభై రూపాయలు పడింది అనమాట. ఇట్లాగ మనం ఇలా వేస్తాం అన్నమాట. ఇప్పుడు దీన్ని కూడతాం, క్యాలిక్యులేట్ చేస్తాము. సున్నా ఆరు రెండు ఏడు తొమ్మిది ఐదు ఇరవై ఐదు వేల తొమ్మిది వందల అరవై అసలు వడ్డీ. ఇది వడ్డీ అనమాట. ఇప్పుడు అసలు అసలు ఎంత? అరవై వేలు. ఇప్పుడు మనం దీన్ని క్యాలిక్యులేట్ క్యాలిక్యులేట్ చేస్తున్నాం కదా. ఇప్పుడు సున్నా ఆరు తొమ్మిది ఐదు ఆరు రెండు ఎనిమిది, ఎనభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు మొత్తం. ఇప్పుడు ఈ రోజుకి చెల్లించాల్సిన మొత్తం డబ్బు ఎనభై ఐదు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు అన్నమాట. ఈ విధంగా మనం వడ్డీ వ్యాపారం రెండు రూపాయల వడ్డీ ఏ విధంగా క్యాలిక్యులేట్ చేయాలి, ఈ విధంగా మనం చేయవచ్చు అన్నమాట. ఓకేనా? Thank you.